వెల్కమ్ టు కెఎల్ 9 న్యూస్ చిరికపాలెం రామభద్రపురం రాయగడ రోడ్డు పడన కూషన్ కు స్తాపన చేసిన బొబ్బిలి ఎమ్మెల్యే బేబీ నాయన బుడా చైర్మన్ టెండు లక్ష్మీ నాయుడు కల్పించే పని ఈవాల ప్రభుత్వం వచ్చాక అనేకమైనటువంటి ఇబ్బందులు పడ్డారు మన బొబ్బిలి రామభద్రపురం మార్డంగి ఉత్తరావెల్లి రాజం రోడ్ లో అనేకమైనటువంటి ఇబ్బందులు గత ఎన్నో సంవత్సరాలుగా ప్రయాణికులు పడ్డారు ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు ప్రత్యేకించి నా కాపుతులు బారాద్ గ్రామానికి చెందినటువంటి పీకేటి కర్ణతేజావన బండి మల్లపేట గ్రామానికి చెందినటువంటి కర్రీ రాకేష్ నేను ఎమ్మెల్యే అవ్వాలని నేను మంచి స్థానంలో ఉండాలని కోరుకున్న వ్యక్తి ఈ రోడ్డు మీదే వాళ్ళు ప్రాణాలు కోల్పోవడం జరిగింది ఇవాళ సుమారు నాలుగున్నర కోట్ల రూపాయలతో ఈ పనులు అతి త్వరలోనే ప్రారంభమబోతున్నాయి దానికి ఇవాళ మనం శిలాఫలకాన్ని ఆవిష్కరించుకున్నాం ఈ నాలుగున్నర కోట్లతో బొబ్బిలి నుంచి రాంభద్రపురం బొబ్బిలి పట్టణం నుంచి రాంభద్రపురం అదేవిధంగా బొబ్బిలి దాటాక ఉన్నటువంటి ప్యాచ్లు ఏవైతే పాత బొబ్బుల వరకు బాగులేకుండా రోడ్డు ఉందో దాన్ని కూడా పూర్తి చేసుకుంటాం ముఖ్యంగా మా రాంభద్రపురం బాడంగి మధ్యని ఒక ప్యాచ్ బాడంగి ఊరిలో ఒక బ్యాచ్ ఉత్తరావల్లి దగ్గర ఒక ప్యాచ్ ఆ రోడ్లో బాగా పాడైపోయిన ప్యాచ్ అది ఒకటి దాన్ని కూడా ఇందులో పూర్తి చేసుకుంటాం ఈ నాలుగున్నర కోట్లే కాదు ఈ రోడ్డుకి ప్రభుత్వం దృష్టిలో ఉంది రెండుసార్లు అసెంబ్లీలో మాట్లాడడం వల్ల అవనివ్వండి ఈ రోడ్డు తాలూకా ఇంపార్టెన్స్ వల్ల అవనివ్వండి ఇంపార్టెన్స్ వల్ల అవనివ్వండి ప్రభుత్వం దృష్టిలో కూడా చాలా తీవ్రంగా ఉంది ఈ రోడ్డు చేద్దాం దీన్ని ఎన్హాన్స్ చేయడానికి కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి ఆ నిధులు మంజూరైన వెంటనే నేను మీ దృష్టికి తీసుకొస్తానని మీకు తెలియజేస్తున్నాను ఏదేమైనా చాలా చాలా సంతోషమైనటువంటి రోజు ఇవ్వాలా ఈ సంక్రాంతికి లోపు పండక్ వచ్చినటువంటి ప్రయాణికులు దృష్ట్యా పనిచేస్తామని మీకు తెలియజేసుకుంటూ ఈ పండగ కల్లా ఈ రోడ్డు పనులు పూర్తి చేసి ప్రజలకి ఇబ్బంది లేకుండా చూస్తామని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను ముఖ్యంగా దీనికి పూర్తి సహాయ సహకారాలు అందించినటువంటి మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి బీజేపీ నాయకత్వానికి ప్రత్యేకించి మరి మన ఆర్ఎన్బి మినిస్టర్ గారు జనార్దన్ రెడ్డి గారు ఎంతో ప్రత్యేకమైనటువంటి శ్రద్ధతోనే నా అభ్యర్థులను మన్నించి బొబ్బిలి నియోజకవర్గ పరిస్థితిలో రోడ్డులో ఉన్నటువంటి దుస్థితిని అర్థం చేసుకొని బీసీ జనార్దన్ రెడ్డి గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను అదేవిధంగా బొబ్బిలి తెరలాం రోడ్డు పనులు చురుగ్గా సాగుతున్నాయి కారాడ వరకు కూడాను మరొక నాలుగు కోట్లు కూడా మంజూరు అవ్వడం జరిగింది అది కూడా త్వరలో టెండర్స్ పిలుస్తాం పారాది బైపాస్ పిలుస్తారు ఆల్రెడీ టెండర్స్ కూడా ఇవ్వడం జరిగింది అవి కూడా అది త్వరలోనే ఓపెన్ అవుతాయి బారాది దగ్గర వంటనే ఏదైతే ఉందో ఏదైతే ఆ చురుగ్గా పనులు సాగుతున్నా ఎట్టి పరిస్థితిలోనే రాకపోకలకి కాంట్రాక్టర్ గారు ఏప్రిల్ కి ఉన్నారు కానీ ఎట్టి పరిస్థితి నేను చేసి చేస్తున్నాను మార్చికి అందించాలని నేను ప్రెషరైజ్ చేస్తున్నాను మొన్న తుఫాన్ లో కొట్టుకెళ్లిపోయినటువంటి ఈ కలవర్త్ ఏదైతే ఉందో సైడ్ రోడ్డు క్రాస్వే ఏదైతే ఉందో దానికి కూడా అడిగిన వెంటనే కలెక్టర్ గారు పదిహేను లక్షలు మంజూరు చేయడం జరిగింది ఆ పనులు కూడా పూర్తిగా అవుతున్నాయి వారం రోజుల్లో ఆ రోడ్ను కూడా మనం వారం నుంచి పది రోజుల లోపు ఆ రోడ్ని ప్రయాణికులకు అందుబాటులో తీసుకొస్తాము అప్పుడు మనకి హెవీ వెహికల్స్ రద్దీ మనకి ఏవైతే డైవర్షన్ అవుతున్నాయో అవన్నీ కూడా తప్పించుకో అవన్నీ కూడా మళ్ళించడం ఆపి మళ్ళీ ఈ క్రాస్ వే మీద నుంచి ట్రాఫిక్ యథాతథంగా మళ్ళీ నడుస్తుందని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను ఏదేమైనా ఈ రెండు సంవత్సరాలు బొబ్బిలి నియోజకవర్గానికి అభివృద్ధి చాలా చాలా కీలకం ముఖ్యంగా మౌలిక సదుపాయాల విషయంలోనే అనేకమైనటువంటి కోట్లాది రూపాయలు నిధులు తీసుకొచ్చాం తప్పకుండా అందరి సహాయ సహకారాలతో మరిన్ని నిధులు తీసుకొచ్చి తప్పకుండా ఫుల్ ఫ్లెజ్డ్గా మరి రోడ్లు సమస్య ఏదైతే ఉందో దాన్ని పరిష్కరించడానికి అన్ని విధాలుగా ఉంటుంది బుడా నిధులు లక్ష్మీ గారు ఏదైతే ప్రతిపాదించారు మన పోల్బాగ్ రోడ్కి అవి కూడా వచ్చి నెక్స్ట్ మున్సిపల్ మీటింగ్లో కూడా దాన్ని ఆమోదించబోతున్నాం నెక్స్ట్ పాలకవర్గం సమావేశంలోనే లక్ష్మారాయుడు గారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు ఏదైతే మన ఆర్టీసీ బస్ స్టాండ్ రోడ్ ఉందో దానికి స్పెషల్ ఇంట్రెస్ట్ తోనే వారు పర్స్యూ చేసి దానికి కేటాయించి మంజూరు చేయడం జరిగింది వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఈ